రాజస్ధాన్ ఎడారిలో ఒక సీక్రెట్ సరస్సు బయటపడింది. సరస్వతి నది అని చెప్తున్నారు అక్కడి స్థానికులు. భూమి నుంచి ఉబికి వచ్చిన నీళ్లు, గ్యాస్ ని చూసి ఇది సరస్వతి నది నుండి వచ్చిన నీళ్లు అని చెప్తున్నారు. మోహన్ గఢ్ ప్రాంతంలో ట్యూబ్ వెల్ తవ్వుతూ ఉండగా ఈ ఘటన జరిగింది. మోహన్ గఢ్ ప్రాంతమంతా ఇలా జలమయమైపోయింది. స్థానికులను ప్రస్తుతం అధికారులు అక్కడి నుండి ఖాళీ చేయించారు.
हाँ, जो भी होगा बताएंगे। तो यही वाला वाटर उधर होगा,
రాజస్ధాన్ ఎడారిలో అద్భుతం జరిగింది. జైసల్మేర్లోని మోహన్గఢ్ ప్రాంతంలో ఓ రైతు తన పొలంలో ట్యూబ్ వెల్ కోసం డ్రిల్లింగ్ చేస్తుండగా అకస్మాత్తుగా భూమి నుంచి జలధార ఉబికి వచ్చింది. నీటితో పాటు గ్యాస్ బయటికి రావడంతో అందరూ ఉలిక్కిపడ్డారు. అందరూ చూస్తుండగానే ఆ ప్రాంతమంతా జలమయమైపోయింది. భూమి నుంచి నీళ్లు ఎగిసిపడడం స్థానికులు ఆసక్తికరమైన కథనంగా చెప్తున్నారు. ఇది సరస్వతీ నది జలధార అని చెబుతున్నారు. 800 అడుగుల లోతు వరకు ట్యూబ్ వెల్ తవ్వగానే నీళ్లు ఎగిసిపడ్డాయి. లారీతో పాటు మిషన్ కూడా భూమిలో కుంగిపోయింది. ఆ ప్రాంతమంతా నీళ్లతో నిండిపోయింది. దీంతో స్థానికులు ఆ ప్రాంతం నుంచి ఖాళీ చేయించారు అధికారులు.
तो यही वाला वाटर उधर होगा, वाला का नहीं, पानी तो वही है।